తండ్రి నీకే వందనాలు, ఆరాధన చేయమని నీకే వందనాలు, స్తోత్రాలు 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 చెల్లిస్తున్నా. నీకే స్తుతి. అందరు కూర్చోండి కూర్చోండి. యేసయ్యా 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 స్తుతి స్తుతి స్తోత్రములు స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. మహాగణుడా, మహోన్నతుడా, అనేక సార్లు భయము కలిగినప్పుడు విడిపించిన దేవుడా నీకు స్తోత్రం. అనేక సార్లు శ్రమలలో, నిందలలో రా స్తోత్రాలు వందనాలు ప్రభా. అనేక సార్లు అపాయముల నుండి నీ దూతను పంపించి నన్ను రక్షించినందుకై నీకు స్తోత్రాలు వందనాలు ప్రభా. సింహం పిల్లలు లేమి అయి ఆకలి కొంటాయి కానీ నువ్వు ఆకలి కొననన్నావు. అనేక సార్లు ఎన్నో సమస్యలు, ఇరుకులు, రుణములు నన్ను సమృద్ధి ఆహారం నాకు ఇస్తున్నందుకై నీకు కూడా దేవా, అనేక మేలు చేసినందుకై నీకు స్తోత్రాలు. అనేక సార్లు మరణము తప్పించినందుకై నీకు స్తోత్రాలు, రక్షిస్తున్నందుకై నీకు స్తోత్రాలు వందనాలు. ఎన్నోసార్లు బలహీననై కృంగిపోయినప్పుడు, కృషించిపోయినప్పుడు నాయన నీవు రక్షించినందుకై నీకు స్తోత్రాలు వందనాలు వందనాలు. స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడా, నీతిమంతుడైన తండ్రి, నీకే వందనాలు, స్తుతి స్తుతి. మరణస్థితి తప్పించి మంచి ఆరోగ్యం ఇచ్చినందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయా నా గొంతును ముట్టి నన్ను బాగు చేసినందుకై నీకు.